ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. ఏది నిజం? ఎవరైతే ఈ సింగయ్య వాహనం కింద పడి మరణించాడు అనేది నిజమా, లేకపోతే అది ఏఐ ద్వారా చేసిందా, ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి అయితే మనం ఖచ్చితంగా విశ్లేషించుకోవాలి. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ఒకటే వీడియో ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే rentapalla ఆ ప్రాంతానికి పర్యటన చేశారో సత్తెనపల్లి నియోజకవర్గంలోని, అప్పుడు సింగయ్య అనే వ్యక్తి మృతి చెందాడు. దానికి గల కారణం ఏంటి అంటే ఒక వాహనం, అది కూడా jagan కాన్వాయ్ కాదు, ఆ కాన్వాయ్తో పాటు ఆయన అభిమానులతో ఎవరిదో ఒక వాహనం ఢీ కొట్టింది అని చెప్పేసి ఎస్పీ గారు స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. అయితే తాజాగా వచ్చిన బయటకు వచ్చిన ఈ వీడియోతో మొత్తం మారిపోయింది. అసలు ఏం జరిగింది ఏంటి? ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు చెబుతున్న కథనం ప్రకారం ఏంటి అంటే, అబ్బో చాలా మామూలుగా చేయలేదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఈ పచ్చ మీడియా అని చెప్పేసి వాళ్ళు, వీళ్ళేమో ఇంత మోనార్కుల్లాగా వ్యవహరిస్తారా, సాటి వ్యక్తి కింద పడిపోయినా కానీ పట్టించుకోరా, చివరికి ఆ వ్యక్తి మృతి చెందాడు అని చెప్పేసి వాళ్ళు. సో సోషల్ మీడియాలో ఈ యుద్ధం బీభత్సంగా జరుగుతూ ఉంది. కానీ ప్రజలకు తెలియజేయాల్సింది ఏంటి? నిజం, ఏది జరిగింది ఏంటి. అయితే నిజంగానే ఏఐ ద్వారా వీళ్ళు క్రియేట్ చేశారనుకుందాం, ఏది తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వాళ్ళు చేస్తే ఎక్కడొక చోట ఏదో రకంగా బయటపడే అవకాశాలు లేకపోలేదు. లేదా ఇక్కడ దానికి సంబంధించిన వీడియోని ఫారెన్సిక్ ల్యాబ్కి పంపిస్తే ఇమ్మీడియట్గా బయటకు వస్తాయి వాస్తవాలు అనేవి. సో ఖచ్చితంగా ప్రజలకు తెలియజేయాల్సింది నిజాలే కదా. సో ముందుగా అసలు ఒకసారి ఆ వీడియో ప్లే చేస్తూ వస్తాను. అయితే ఆ వీడియోలో సదరు సింగయ్య అనే వ్యక్తి ఆ టైర్ కింద పడింది మాత్రం నేను చూపించను, ఎందుకంటే ఆ యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ ఎట్లా ఉంటాయో ఎవరికి తెలియదు, ఏ సమయంలో ఎట్లాంటివి అయినా సరే అది ఇబ్బంది పట్టచ్చు. సో అందు గురించి అది సాధారణంగా చూసే ఉంటారు. In case if you want, మీరు చూడాలి అని అనుకున్నట్లయితే ట్విట్టర్ ఓపెన్ చేస్తే చాలు, దాదాపుగా అన్నీ అయ్యే ఉన్నాయి. సో అక్కడైనా చూడొచ్చు. అయితే ఇక్కడ ఏఐతో చేసుకుంటే ఏం జరుగుతుంది, ఆ సింగయ్య అనే వ్యక్తిని ఏఐ ద్వారా పెట్టారని అనుకోవచ్చు. సో ఇప్పుడు నేను చూపిస్తాను వీడియో, దాని తర్వాత మనం మాట్లాడుకుందాం. ఇక్కడ చూడండి, ఇదిగోండి ఫ్లెక్సీ, ఫోటోలు పట్టుకుని తిరుగుతున్నారు. ఇదిగోండి ఇదిగోండి ఈ క్యాండిడేట్ ఏం చేస్తున్నాడండి ఇక్కడ చూడండి. ఒకసారి నేను మరలా బ్యాక్ వచ్చి చూపిస్తాను. ఇంతవరకు బాగుంది కదా. వీళ్ళు ఇదిగోండి ఏం చేస్తున్నాడు ఆయన, ఈయన ఏం చేస్తున్నాడు? ఆపండి ఆపండి అంటున్నాడు. ఇదిగోండి ఇక్కడ ఆపండి అంటున్నాడు. ఎందుకు ఆపమంటున్నాడు? వెహికల్తో ఆయనకేం పని ఆపాల్సిన అవసరం? ఓ ప్రక్కన వీళ్ళందరూ jagan కోసం రచ్చరచ్చ చేస్తున్నారు. ఇదిగోండి ఇతను ఇతను అక్కడ చూడండి, వాహనం ఎదురుగా ఉండి అక్కడ ఆపండి ఆపండి అంటు ఎందుకు ఆపమంటారు? అది కూడా లెఫ్ట్ సైడ్ ఎవరు ఎవరికి వాళ్ళు అక్కడ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన చూసుకొని ఆయన చూసుకొని అభివాదం చేసి బిజీలో ఉన్నారు. సో ఇప్పుడు లెఫ్ట్లో ఎవరికి తెలియదు కాబట్టి లెఫ్ట్లో ఎవరు చూడట్లా, అక్కడ ఏం లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు. ఇక ఐ కాంటాక్ట్ అంతా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉంది. కానీ రైట్లో వీళ్ళు చూసింది ఏంటి? మీరు కనుక ఆ విజువల్ అతని టైర్ దగ్గర ఉన్నది చూస్తే టైర్ అక్కడ అసలు రొటేట్ అవ్వట్లా, రొటేట్ అయితే మీదకి ఎక్కేస్తుంది. ఎందుకు రొటేట్ అవ్వట్లా? అక్కడ కారు స్పీడే ఉండదు కాబట్టి. మహా ఉంటే ఒక ఐదు కిలోమీటర్ల లోపల ఆ స్పీడ్ ఉంటుంది. సో టైర్ చాలా స్లోగా రన్ అవుతూ ఉంటుంది. ఆ రొటేట్ అవుతున్న మూమెంట్లో ఒక వ్యక్తి పడినప్పుడు మామూలుగా ఒక రాయి పెట్టినట్టుగానే ఉంటుంది. సో ఇంకా ఎక్కకుండా ఆ టైర్ కూడా తిరగకుండా అలాగే స్ట్రక్ అయిపోయి పుష్ చేసుకుంటూ వెళ్ళింది. ఆయన అక్కడ ఇరుక్కుపోయి అట్లా పుష్ చేసుకుంటూ వెళ్ళింది. అప్పుడే వీళ్ళు ఆపండి ఆపండి అని గోల చేస్తున్నారు. సో వీళ్ళు ఎందుకు ఆపమన్నారు ఇప్పుడు అర్థమవుతుంది కదా. ఇదిగోండి ఇదిగోండి వాళ్ళు ఎందుకు వంగారు అక్కడ? ఇది ఎక్కడ రైట్ సైడ్ బ్యానెట్ దగ్గరే కదా ఉంది. సో అక్కడే కదా ఫ్రంట్ వీల్ ఉంది. ఇదిగో వీళ్ళు ఎందుకు వంగారండి ఇక్కడ? సో ఇప్పుడు ఆ వ్యక్తిని పెట్టింది ఏది, ఆ సింగయ్య అనే వ్యక్తిని పెట్టింది ఏఐ ద్వారా అనుకుంటే వీళ్ళు కూడా ఏఐనా? సో బాగానే పెట్టారు ఏఐలు అయితే. ఇతను క్యాప్ పెట్టారు, ఇతను కాకి డ్రెస్ వేసారు, వీళ్ళు వంగి అక్కడ తీస్తున్నారు. మరి ఎందుకు తీస్తున్నారు, ఏం తీస్తున్నారు చెప్పండి ఇప్పుడు. సో ఇది కథ. ఇప్పుడు సరే మనం ఆ సింగయ్య అనే వ్యక్తిని ప్రక్కన పెట్టేస్తే చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళు ఏమైనా డ్రామా క్రియేట్ చేసేయడం కోసం ఏఐ ద్వారా పెట్టారని అనుకోవాలా ఏంటి? ఇది ఒక ఎత్తు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు అని చెప్పేసి అనేక కథనాలు వీడియోలు మనం చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేయాలి? ఇప్పుడు జనరల్గా ఒక కారులో ఓ ఫ్యామిలీ వెళ్తుంది అనుకోండి, ఆ కారు యాక్సిడెంట్ అయితే ఎవరిని అరెస్ట్ చేస్తారు? కారులో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేస్తారా, డ్రైవర్ని అరెస్ట్ చేస్తారా? డ్రైవర్నే కదా. ఆ కారులో ఇంక వేరే ట్రావెల్ చేస్తున్న వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేస్తారు? సో జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి, అతను కూడా కారులో ఉన్నాడు అంతే. అంత మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేయాలి అని అంటే అది కరెక్ట్ అంటారా?
అయితే ఇక్కడ ఒక కారణం లేకపోలేదు. ఏంటి అంటే పోలీసులు ఏదైతే నిబంధనలు పెట్టారో, షరతులు పెట్టారో ఆ షరతులను మాత్రం ఉల్లంఘించారు జగన్మోహన్ రెడ్డి గారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే వీళ్ళకు అధికారికంగా పర్మిషన్ ఇచ్చింది మూడు వాహనాలు, ఒక వంద మందితో రండి చేసుకోండి వెళ్ళండి, ఎందుకంటే చిన్న చిన్న గల్లీలు, అక్కడ అవకాశాలు ఉండవు, గబక్కన తొక్కిసలాట జరిగే ప్రమాదం ఉంది అని చెప్పేసి అన్నారు. సో వాటిని ఉల్లంఘించినందుకు అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. కానీ ఈ సింగయ్యకి, ఆ సింగయ్య అనే వ్యక్తి కారు కింద పడిన దానికి మాత్రం ఏమి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అక్కడ తొక్కిసలాట జరిగింది అనో ఆ ప్రమాదాలు సంభవించిందని ఇండైరెక్ట్గా ఆయనకి వర్తిస్తుంది. ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు కొన్ని ఉన్నాయి. ఒకటి ఏంటి అంటే పుష్ప సినిమా రిలీజ్ అప్పుడు చూశారు కదా, ఇది అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ దగ్గరకు వచ్చినప్పుడు ఓ మహిళ మరి అక్కడ తొక్కిసలాట జరిగి ప్రాణాలు కోల్పోయింది. వాళ్ళ అబ్బాయి కొంచెం దేవుడు కనికరం చూపించి ఇటీవల మొన్నే డిశ్చార్జ్ అయినట్టున్నాడు ఒక నాలుగైదు రోజుల క్రితం. ఆ కేసుకు సంబంధించిన దాంట్లో అల్లు అర్జున్ పైన కేసు నమోదైంది, జైలుకు పంపించారు. ఆ తర్వాత అఫ్కోర్స్ బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చేసరికి నైట్ లేట్ నైట్ అయ్యేసరికి ఇక జైలు నిబంధనల ప్రకారం అప్పుడు బెయిల్ ఇవ్వలేరు, అంటే రిలీజ్ చేయలేరు కాబట్టి సో నెక్స్ట్ రోజు మార్నింగ్ ఆయన్ని రిలీజ్ చేశారు. సో అల్లు అర్జున్కి ఇండైరెక్ట్గా డైరెక్ట్గా అంటే అప్పుడు పోలీసులు ఇచ్చిన షరతులు, పెట్టిన షరతులకి పెట్టిన నిబంధనలు ఉల్లంఘించినందుకు గాను అప్పుడు అల్లు అర్జున్ పైన కేసు నమోదైంది, ఆయన అరెస్ట్ చేశారు, జైలుకు పంపించారు, ఇదంతా జరిగింది కదా. సేమ్ కండిషన్స్ జగన్మోహన్ రెడ్డి గారికి అప్లై కావా? సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి షరతులు పెట్టారు, ఆ షరతులను ఉల్లంఘించారు. ఉల్లంఘించిన తర్వాత ఊహించని విధంగా ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు ఈ సింగయ్య అనే వ్యక్తి ఒక్కళ్ళే కాదు కదా, ఇంకో వ్యక్తి కూడా ఊపిరాడక చనిపోయారని చెప్పేసి మనకు తెలిసిందే కదా. సో ఇప్పుడు మరి వాళ్ళిద్దరు మరణానికి కారణం ఎవరు? ఈ నిబంధనలు ఉల్లంఘించటమే. అప్పుడు అల్లు అర్జున్ని అరెస్ట్ చేసినప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయరు? ఇది ఇప్పుడు ప్రజల్లో వినబడుతున్న ప్రశ్న. అయితే దీనికి వైసీపీ డిఫెండింగ్ ఎలా ఉంటుంది అంటే, ఇదిగో లెఫ్ట్ సైడు ఇతనున్నాడు, ఇతను రైట్ సైడ్కి ఎలా పడతాడు ఆయన అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు పడే తిప్పలన్నీ ఇన్ని కాదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా కష్టపడుతున్నారో తెలియదు, కానీ ఆ పార్టీకి సంబంధించిన హార్డ్ కోర్ ఫ్యాన్స్ కొంతమంది కార్యకర్తలు అయితే మాత్రం ఏదైతే జరిగిన వాటిని కప్పిపుచ్చుకోవడానికో తిప్పికొట్టే ప్రయత్నం కోసం మాత్రం విపరీతంగా కష్టపడిపోతున్నారు. దాంట్లో వాళ్ళ ఎఫర్ట్స్ని మాత్రం నిజంగా మెచ్చుకోవచ్చు. కానీ అసలు వాస్తవాలను దాయలేంగా. ఇప్పుడు ఏదైతే ఈ కేసుకు సంబంధించిన అంశం కనుక చూసుకున్నట్లయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అది ఇది అంటున్నారు. సరే, ఏదైనా సరే ఇది టెస్టింగ్ పంపించేయండి, ల్యాబ్కు పంపించండి, అసలు వీడియో రిలీజ్ చేయండి, అసలు వాస్తవాలను బయట పెట్టండి అని చెప్పేసి మాట్లాడమనండి. అంత దమ్ముగా? ఇప్పుడు అంతెందుకు గోరంట్ల మాధవ్ ఉన్నాడు, ఆయన వీడియో రిలీజ్ అయింది. ఆ వీడియో రిలీజ్ అయినప్పుడు అదేమన్నారు, ఏ అది మార్ఫింగ్ వీడియో అది ఇది అని చెప్పేసి అన్నారు. మార్ఫింగ్ వీడియో అంటే మరి అది మార్ఫింగా కాదా అని చెప్పేసి దాన్ని ల్యాబ్కు పంపిస్తే తెలిసిపోద్దిగా. అది ల్యాబ్కు పంపిరు, అప్పుడు ల్యాబ్కు పంపలా. అప్పుడు ఏమన్నారంటే ఒరిజినల్ వీడియో దొరికితే కానీ ఇది ఒరిజినల్ కాదా తెలుసుద్ది అని చెప్పేసి అన్నారు. సో వీళ్ళ వ్యవహార శైలి ఎలా ఉంటుందో చూడండి, ఎక్కడ తప్పించుకోవడానికి అవకాశం ఉంటే అది మాట్లాడుకుంటూ ఉంటారు. సో ప్రజలు అన్నీ గమనించారు కాబట్టి అసలు అంతెందుకండి ఆ వీడియో గురించి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు అంటారా? అది తెలుసు కాబట్టి గోరంట్ల మాధవ్కి టికెట్ ఇవ్వలేదు మొన్న ఎన్నికల్లో, ఎక్కడా కొట్టి సీట్ ఇవ్వలేదు చూడండి. ఎందుకు ఇవ్వలా అంటే ఆ వీడియో నిజమే అని. సో అట్లాగే వీళ్ళు మరి ఎన్ని తిప్పలు పడుతున్నారో ఏం పడుతున్నారో కానీ చివరికి ఈ సింగయ్య మృతికి మాత్రం పరోక్షంగా, ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి గారు కారణమయ్యారు. సో అరెస్ట్ చేస్తారా చేయరా, అది ఏ బెయిల్ సెక్షన్లో దేని కింద, అఫ్కోర్స్ ఏటీ కింద పెట్టారు, సో ఏ ప్రకారంగా అది అప్లై అవుతుంది ఏంటి అనేది తర్వాత అంశాలు, అది న్యాయస్థానాలు చూసుకుంటాయి. కానీ అసలు ఒక రాజకీయ పార్టీగా ఒక ప్రతిపక్ష నాయకుడు ఎంత బాధ్యతగా ఉండాలి. ఏదైనా సరే కండిషన్ పెట్టినప్పుడు సరే ఇప్పుడు నువ్వు అంత ఆర్భాటంగా వెళ్ళేది దేనికి, అక్కడ ఏదైనా ఊరేగింపులు, ఈ జాతరలు, ఈ ర్యాలీలు ఎందుకు ఇవన్నీ? మీరు ఏదో బల ప్రదర్శన చేయాలనుకుంటున్నారా ఏంటి? నిజంగా బల ప్రదర్శన చేయాలనుకుంటే ఎంత బల ప్రదర్శన చేసినా ఎన్నికల్లో ప్రజలు ఓట్లు వేస్తేనే కదా. సో అక్కడ ప్రజల సై సైడ్ నుంచి మీకు ఓటింగ్ రూపంలో పెద్దగా ఏమీ లేదు. ఏదైనా ఉంటే ఇంక ఎన్నికలకి నాలుగేళ్ళు సమయం ఉంది. దానికంటే ముందే వీళ్ళు ఆరాటం పడిపోయి ఆ రకం చేయాలి ఈ రకం చేయాలి, వీళ్ళ మీద వ్యతిరేకత వచ్చినట్లుగా ఎస్టాబ్లిష్ చేయాలి అని అనుకుంటే మీరు ఎన్ని చేయాలి అనుకున్నా ప్రజల మనసులో ఉన్న అభిప్రాయాన్ని చెరపలేరు, అది సుస్పష్టం. మొన్న why not one seventy one పాటలు పాడారు, ఏమైంది ఆ పాట అంతా? ఆ పాటని లేకపోతే మీ నినాదాన్ని మొత్తం చింతకాయ పచ్చడి నూరుతారు కదా ఇంటికాడ మహిళలు, ఆ టైపులో నూరు అవతల పడేశారు వైసీపీని. కాబట్టి ఇక్కడ మనం ఏదేదో రుద్దేద్దాం మనుషుల మీద అని చెప్పేసి అనుకుంటే ప్రజలు అంత అమాయకులు కాదు. సో దీనికి బాధ్యత వహిస్తారా? పొరపాటున ఇలా జరిగింది, ఆ కాన్వాయ్లో ఇలా ఇలా మరి ప్రజలు తోసుకొని వచ్చేసారు, సో మరి నాదే బాధ్యత ఒక విధంగా చెప్పాలి అంటే అని చెప్పి సొంతతనంగా మాట్లాడతారా? మాట్లాడరు. పోనీ వాళ్ళని పరామర్శిస్తారా? పరామర్శించరు. వాళ్ళ కుటుంబాలకు భరోసాగా ఉంటారా? ఉండరు. ఎప్పుడో చనిపోయిన సంవత్సరానికి కానీ వెళ్ళి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి పోయి అసలు బతికొండ వాళ్ళని ఇద్దరు పంపించేసేసి ఆ కుటుంబీకులకు అండగా ఉండాలి అని చెప్పేసి కనీసం ఓ మాట అన్నా చెప్పారా? మరి వాళ్ళ మరి వాళ్ళకి పర్యటన ఎప్పుడో మరి వాళ్ళకి సంబంధించి ఇదిగో అప్పుడు ఆ తొక్కిసలాటలో లేకపోతే ఇది జరిగింది కదా సింగయ్య, ఆ సింగయ్య కుటుంబీకుల్ని లేదా వాళ్ళని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరుతున్నారు. మరలా ఆ కార్యక్రమం పెట్టుకుంటే మళ్ళీ ఆ కార్యక్రమం పుణ్యం అంట మళ్ళీ ఇంకెంతమంది బలవుతారో మరి. సో బయట అడుగు పెడుతుంటేనే ఈ విధమైన పరిస్థితి, మళ్ళీ దాన్ని పాజిటివ్గా ఎలా చెప్పుకుంటారు? అసలు మా జగన్ అన్నకి విపరీతంగా క్రౌడ్ వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు అందుగురించి ఇలాంటివి జరుగుతుంది. మళ్ళీ ఇదొకటి బిల్డప్.
సరే, ఎవరెన్ని చేసుకున్నా ప్రజలు ఓట్లు వేయాలి కదా, అదే కదా క్లారిటీ. ఎవరికైనా కావాల్సింది ఏంటి? చివరికి ఎన్నికల సమయాల్లో ప్రజల మద్దతు కావాలి, అధికారాన్ని దక్కించుకోవాలి. అది జరుగుతుందా అంటే ఇక పైన భగవంతుడే చూస్తాడు ఇక్కడ జరుగుతున్న చర్యలను బట్టి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏది నిజం, ఇది ఏ అయ్యా నిజంగానే మరి ఈ విధంగా జరిగిందా అంటే వైసీపీ వాళ్ళ వర్షన్ ఒకటి, టీడీపీ వాళ్ళ వర్షన్ ఒకటి ఉంది కదా, ఈ రెండింటిపైన మీ అభిప్రాయాన్ని, వాటితో పాటుగా అసలు ఏది నిజం అనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.